సినిమా ఇండస్ట్రీలో చాలా మంది ఎంతో కష్టపడి స్టార్స్గా ఎదిగారు. కెరీర్ బిగినింగ్లో అసిస్టెంట్ డైరెక్టర్స్గా, కెమెరా మేన్స్గా, సెట్ బాయ్స్గా చేసిన వారు కూడా ఆ తర్వాత స్టార్స్గా మారి సినిమాలు చేసి మెప్పిస్తున్నారు. సినిమా ఇండస్ట్రీలో ఎంతో మంది స్వయం కృషితో పైకి వచ్చారు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి స్టార్స్గా మారిన వారు చాలామంది ఉన్నారు. అలాంటి వారిలో పైన కనిపిస్తున్న నటుడు ఒకరు. ఒకప్పుడు విలన్గా చేసి ఆ తర్వాత హీరోగా మారి ఇప్పుడు ఇండస్ట్రీలో తోప్ హీరోగా రాణిస్తున్నాడు. ఎంతోమంది అభిమానులను సొంతం చేసుకున్నాడు. ఆయన ఎవరో తెలుసా? ఆ స్టార్ హీరో సినిమా వస్తున్నదంటే చాలు ఫ్యాన్స్కు పూనకాలే. ఎంతోమంది యంగ్ దర్శకులను ఇండస్ట్రీకి పరిచయం చేశాడు ఆ హీరో. హిట్స్, ఫ్లాప్స్తో సంబంధం లేకుండా వరుసగా సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నాడు తోప్ హీరో. ఇంతకు ఆయన ఎవరంటే, ఇండస్ట్రీలో ఎంతో మంది హీరోలు ఉన్నారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్. కానీ ఈ హీరోకి మాత్రం క్లాస్ మాస్ అని తేడా ఉండదు. చిన్న పెద్ద అని లేదు. అందరూ ఆయనను అభిమానిస్తారు. ఆయన సినిమా వస్తే చాలు థియేటర్కు క్యూ కడతారు. ఆయన ఎవరో కాదు, మాస్ మహారాజ్ Ravi Teja. సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా కెరీర్ మొదలుపెట్టి ఆ తర్వాత కొన్ని సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు చేసి ప్రేక్షకులను మెప్పించారు. అంతేకాదు Ravi Teja విలన్ గాను చేశారు. కృష్ణవంశీ దర్శకత్వంలో నాగార్జున నటించిన నిన్నే పెళ్లాడుతా సినిమాలో చిన్న విలన్ రోల్లో కనిపించాడు. ఎన్నో సినిమాల్లో సహాయక పాత్రల్లో కనిపించిన Ravi Teja ఆ తర్వాత Sindhooram సినిమాతో హీరోగా మారాడు. ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. అంతేకాదు ఈ సినిమాలో Ravi Teja తన నటనతో ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాడు. ఆ తర్వాత వరుసగా సినిమా ఆఫర్స్ అందుకున్నాడు Ravi Teja. Sindhooram, ఖడ్గం, ఇడియట్, అమ్మానాన్న ఓ తమిళమ్మాయి, ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, అవును వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు, భద్ర, నా ఆటోగ్రాఫ్, విక్రమార్కుడు, వెంకీ, దుబాయ్ శ్రీను, మిరపకాయ్, కిక్, ధమకా, వాల్తేరు వీరయ్య ఇలా ఎన్నో హిట్స్ అందుకున్నాడు Ravi Teja. ఇక ఇప్పుడు మాస్ జాతర సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.